అందరికీ నమస్కారం. నేను పి జ్యోతి, మండల వ్యవసాయ అధికారి, కొడిమ్యాల మండలం. ఈ సందర్భంగా తెలియజేసేది ఏమనగా అంటే, మన మండలంలో దాదాపుగా ఎక్కువగా వరి, అలాగే పత్తి, కొంత మేరకు కంది, అలాగే మక్క సాగు చేస్తారు. మెజారిటీగా మనకి వరి పంటనే ఉంటుంది. ఈ సీజన్ గాను మనకు దాదాపుగా పదిహేడు వేల ఎకరాల వరకు వరి పంట పడుతుందని అంచనా వేస్తున్నాము. అదేవిధంగా పత్తి కూడా రెండు వేల ఎకరాల వరకు పడుతుంది అనే ఒక అంచనా ఉంది. అలాగే వానాకాలం సాగుకి రైతులందరూ సమాయత్తం అవుతున్నారు. ఈ సందర్భంగా మేము ఇప్పటికే రైతులకి జనుము జీలుగా, పచ్చిరొట్ట విత్తనాలు అనేటువంటి జనుము జీలుగాని అందజేయడం జరిగింది. ఇప్పటివరకు దాదాపుగా ఐదు వందల క్వింటాళ్ళ జీలుగా, నూట నలభై క్వింటాళ్ళ జనుము విత్తనాలను రైతులకు సరఫరా చేయడం జరిగింది. రైతులు కూడా కొంతమంది వాటర్ సోర్సెస్ ఉన్న, నీటి వసతి ఉన్న రైతులు జనుము జీలుగా అలుకి ఉన్నారు. అలాగే వర్షం కోసం కూడా చూస్తూ ఉన్నారు. వా ముఖ్యంగా రైతులకి ఇచ్చే సలహా ఏంటంటే, పూర్తి స్థాయి వర్షం రిసీవ్ అయిన తర్వాతనే, అంటే దాదాపుగా మనకి ఇప్పుడు పత్తి విత్తనాలు వేయాలన్నా, అలాగే మనం జనుము జీలుగా అలకాలన్నా మనకి నేల మంచిగా తడిచేటువంటి ఒక మంచి వా వర్షం రిసీవ్ అయిన తర్వాతనే మనము వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ అడపాదడప వర్షానికి మనకి ఈ భూమిలో ఉన్నటువంటి వేడి అనేది కంప్లీట్గా పోక మనం విత్తనాలు వేసుకుంటే ఆ వేడికి విత్తనం మొలకెత్తగా చనిపోయే ప్రమాదం ఉంటుంది. దీనివల్ల మనకి ఆ విత్తన ఖర్చు భారం అంతా కూడా రైతు మీద పడే అవకాశం ఉంటుంది. సో అందుకని ముఖ్యంగా రైతులకి తెలియజేయనిది ఏమనగా అంటే, ప్రస్తుతం అందరూ నార్మల్ అంటే దుక్కి దున్ని సేద్యంకి రెడీ చేసుకుంటున్నారు. ఈ టైంలో ఏంటంటే మనకి కనీసం ఒక అరవై మిల్లీమీటర్ల వర్షపాతము నమోదైన తర్వాతనే మనము విత్తనాలు అనేటివి విత్తుకోవాలని రైతులకి సూచిస్తూ ఉన్నాము. అదే మనకి ఏంటంటే అదును చూసి విత్తుకోవాలి ఎప్పుడైనా కూడా. సో తొందరపాటుగా మనం విత్తనాలు విత్తి వర్షము సరైన టైంకి పడక మరి మనము ఈ విత్తనాలు మొలకెత్తక నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించాలని కోరుతా ఉన్నాము. అలాగే విత్తనాల కొనుగోలులో కూడా తప్పకుండా మరి రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు నమ్మకమైన డీలర్ల వద్ద మాత్రమే రైతులు కొను విత్తనాలను కొనుగోలు చేయాలి. విత్తనాలు కొనుగోలు చేసిన తర్వాత తప్పకుండా మీరు తీసుకునే బిల్లు ఖచ్చితంగా బిల్లు తీసుకోవాలి. అలాగే ఆ తీసుకున్న బిల్లుని ఆ సీజన్, ఆ పంట కాలం పూర్తయ్యే వరకు తప్పకుండా భద్రపరచుకోవాలి. అలాగే మన విత్తనం కొనే ముందు మీరు తీసుకునే విత్తన బ్యాగ్ మీద లాట్ నెంబర్ కానివ్వండి, విత్తనం యొక్క గడువు తేదీ, ఏం వెరైటీ, ఈ డీటెయిల్స్ అన్ని బ్యాగ్ మీద ఖచ్చితంగా ఉంటాయి. అవన్నీ పరిశీలించిన తర్వాతనే మనము కొనాల్సి ఉంటుంది. అట్లాగే ఆ ఒక్క బ్యాగు కవర్ని కూడా మనము పంటకాలం పూర్తయ్యే వరకు భద్రపరచుకోవాలి. తదుపరి ఏమైనా మనకి సమస్యలు ఎదురైనప్పుడు ఆ బిల్లుతో కానివ్వండి, ఆ విత్తన బ్యాగుతో కానివ్వండి, మనం ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వాటిని పడేయకుండా పంటకాలం మొత్తం భద్రపరచుకోవాలని మరి రైతులకి సూచిస్తూ ఉన్నాము. అలాగే రైతులు ఒకే పంట మీద ఆధారపడుతూ ఉన్నారు. మనకి పంట మార్పిడి అనేది పూర్తిగా తగ్గిపోయింది. దీనివల్ల ఏమంటే మన నేలల్లో సారం తగ్గిపోయి దిగుబడులు రాక విప విపరీతమైన రోగాలు, అంటే పెట్టు పెట్టుబడి కూడా ఎక్కువ అవుతుంది, పురుగులు కానీ రోగాలు కానీ ఎక్కువ వస్తున్నాయి. సో దీని ద్వారా మనకి ఏంటంటే కొంచెం పంట మార్పిడి చేసుకుంటే కూడా మనకి బాగుంటుంది. ఏదైతే మనకి ప్రతి సంవత్సరం వచ్చే పురుగులు కానివ్వండి, తెగుళ్ళు కానివ్వండి, వాటి యొక్క సైకిల్స్ని బ్రేక్ చేసినట్టు అవుతుంది. మనకి కంటిన్యూస్గా ఒక పంట తర్వాత మళ్ళీ సేమ్ అదే పంట వేయడం వల్ల మళ్ళీ సేమ్ అవే పురుగులు మనకి రిపీట్ అవుతూ ఉంటే రోగాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో ఏదైనా కూడా మనము పంట మార్పిడి చేసుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. అలాగే సేంద్రియ వ్యవసాయం వైపు కూడా రైతులు మొగ్గు చూపాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. Thank you.